కాకినాడ సూర్యనారాయణపురం 27వ వార్డు కాపుల వీధిలో భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ మరియు కాకినాడ రూరల్ అర్బన్ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం అధ్యక్షుడు చెల్లూరు సత్యనారాయణ ఆధ్వర్యంలో శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పంచాంగ శ్రవణం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భారతీయ జనతా పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు బిక్కిన విశ్వేశ్వరరావు ముఖ్య అతిథులుగా విచ్చేసి మాట్లాడుతూ, హైందవ సనాతన ధర్మం అందరూ పాటించాలని, హిందూ మతంలో ఉన్నటువంటి ధర్మం ఏ మతంలోనూ లేదని అన్నారు. కేవలం దేవాలయాలలో మాత్రమే చేసే ఇటువంటి సాంప్రదాయ పంచాంగ శ్రవణం కార్యక్రమం చెల్లూరి సత్యనారాయణ ప్రజలందరికీ అందుబాటులో పంచాంగ శ్రవణం ద్వారా భూత వర్తమాన భవిష్యత్తుని వివరించే విధంగా బృహత్తర కార్యక్రమం వార్డులో నిర్వహించారని అన్నారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకుడు చెల్లూరు సత్యనారాయణ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం నిర్వహించే పంచాంగ శ్రవణం మరియు పంచాంగ వితరణ చేస్తున్నానని, మా విశ్వబ్రాహ్మణ వేద పండితులచే రాయబడిన పంచాంగం విశ్వబ్రాహ్మణ జాతి పంచవృత్తులే కాకుండా వేదం కూడా మాదేనని ఉనికిని తెలియజేసే విధంగా యావత్ సృష్టికి మూలకారకుడు విశ్వకర్మేనని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ సిటీ కన్వీనర్ గట్టి సత్యనారాయణ, ముత్తా నవీన్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎనిమిరెడ్డి మాలకొండయ్య, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర civil supply director Tummala Padmaja, senior న్యాయవాది పెండెం శ్రీదేవి, దేవాదాయ ధర్మాదాయ శాఖ డిప్యూటీ సభాపతి గోరస శ్రీనివాసాచార్యులు, తెలుగుదేశం 27వ వార్డు ఇన్ఛార్జ్ కోడూరి పెద్ద, 28వ వార్డు ఇన్ఛార్జ్ రెడ్నం సత్యబాబు, 29వ ward incharge Ammalakanti Balaram, TDP youth president Chintalapudi Ravi, Gonna Bhaktula Phanindra, Janasena Abbayi, Avupati Umashankar, Attili Veerabrahmam, Vijayalakshmi, Bandaru Mithai Nehru, Makireddy Bhaskar Ganesh, Chekka Ramesh, Veerendra తదితరులు పాల్గొన్నారు.
అలాగే మాకు ఈ వీధిలోకి వచ్చిన కాడి నుంచి సీనియర్గా ఉంటూ మాకు అండి, దయచేసి ఒకసారి రావాలండి. అక్కడ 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 నిలబడండి సార్. సార్, మన రంగాన్ని వితరణగా ఆవిష్కరించాలని మన కాకినాడ, అలాగే తుమ్మల పద్మజ గారిని, అలాగే పిండం శ్రీదేవి గారు, గోడ శ్రీనివాసరావు గారు, మాలకొండయ్య గారు, పెద్ద గారు, శ్రీనివాస్ గారు, అందుకు మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలా ఉన్నటువంటి వారు మా విశ్వబ్రాహ్మణ సోదరులు స్వీకరించినటువంటి వారందరికీ కూడా
అటువంటిది అలా కాకుండా మీ ఇంటి దగ్గరే వారు మీకు పంచాంగ శ్రవణం వినేటట్టు చేయడం అనేటువంటిది చాలా మంచి అనుకూలమైనటువంటి విషయం. ఎందుకంటే పంచాంగ శ్రవణం వల్ల ప్రయోజనం ఏమిటి? అన్ని పుస్తకాలు ఉంటాయి కదా, ఎవరికైనా చదువుకోవచ్చు కదా అనుకుంటారు. చాలా చిన్న విషయం మీకు తెలియంది. ఎవరైతే పంచాంగ శ్రవణం పూర్తిగా ఉగాది రోజు వింటారో దాంట్లో ఉన్నటువంటి ఏదైతే సానుకూలంగా లేనటువంటి గ్రహాలు కూడా సానుకూలంగా ఉంటాయని నమ్మేటువంటి విశ్వాసం ఒకటి. అందుకోసం అని చెప్పేసి పంచాంగ శ్రవణం పెడతారు. 27వ వార్డులో చెల్లూరు సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం అద్భుతంగా నిర్వహించడం జరిగింది వారు. అదేవిధంగా ఇక్కడికి చాలామంది ముఖ్యులు, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వారు, బంధు మిత్రులాగా ఎక్కడ కూడా ఏ విధమైన డిఫరెన్స్ డిస్టర్బెన్సెస్ లేకుండా అన్యోన్యంగా చాలా శ్రద్ధగా ఈ పంచాంగ శ్రవణం వినడం జరిగింది. ఆ పంచాంగ శ్రవణంలో ఎవరికైతే రాసులు అనుకూలంగా లేవో వారికి భగవంతుడి దయ వల్ల ఏ విధమైనటువంటి డిస్టర్బెన్స్ లేకుండా అంతా మంచి జరగాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గట్టిగా. నా పేరు చెల్లూరు సత్యనారాయణ. నేను కాకినాడ 27వ వార్డు భారతీయ జనతా పార్టీ తరపున 27వ వార్డు ఇన్ఛార్జిగా ఉంటున్నాను. అయితే భారతీయ జనతా పార్టీలో వచ్చిన దగ్గర నుంచి కూడా నేను ఈ మన వార్డులో సేవా కార్యక్రమాలు చేస్తూ కూడా ఇలాగా సాంప్రదాయకమైన కొన్ని కార్యక్రమాలు కూడా నేను నిర్వహిస్తున్నాను. అదంతా కూడా ఈ వార్డులో నాకు సహకరిస్తున్నటువంటి ఆ బూత్ అధ్యక్ష కార్యదర్శులు కూడా నా వారి సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని నేను నిర్వహించడానికి నాకు దోహదపడుతున్నారు. వారికి నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఈరోజు శ్రీ విశ్వాసవసునామ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మన కాకినాడ జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు బిక్కిన విశ్వేశ్వరరావు గారిని ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి వారు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇదే విధంగా మాకు పిలిచిన పెద్దలందరూ కూడా తుమ్మల పద్మజ గారు, పెండెం శ్రీదేవి గారు, అలాగే మన గోరస శ్రీనివాసరాచార్యులు గారు, అలాగే మన మాలకొండయ్య గారు, అదే మన మాకిరెడ్డి విజయభాస్కర్ గారు, అదే టీడీపీ 27వ వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్ద గారు మాకు కూటమిలో ఎంత బలంగా ఉన్నామంటే పార్టీ అది కూటమి అనేది కాకుండా ఒకే పార్టీలా మేమంతా వ్యవహరిస్తున్నాం ఈ వార్డులో.